నమస్తే. నేటి యువతే రేపటి మన దేశానికి భవిష్యత్తు. అలాంటి ఈ రోజుల్లో చాలామంది యువత యువకులు చిన్న చిన్న కష్టాలకే చాలా నిరాశలో కూరుకుపోతున్నారు. కొన్ని కొన్నిసార్లు సూసైడ్ లాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాంటి రోజుల్లో కూడా కొంతమంది యువకులు లేదా యువతులు వాటిని అధిగమించి, కష్టాల కడలని అధిగమించి జీవితంలో విజేతలు అవుతున్నారు, నలుగురికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అలాంటి ఓ యువకుడినే ఈరోజు మనం మన స్టూడియోకి ఇన్వైట్ చేయడం జరిగింది. తాజాగానే అతడికి national youth award కూడా లభించింది. తాజాగానే అతను award కూడా అందుకోవడం జరిగింది. అతను మన కల్వకుర్తి ప్రాంతానికి చెందినటువంటి యువకుడు Shiva Kumar, జి Shiva Kumar ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. అసలు అతను ఈ కుటుంబ నేపథ్యం ఏంటి, అతను ఈ award తీసుకోవడానికి చేసినటువంటి కృషి కానీ, అతను ఏం చేస్తున్నారు, అతని గురించి కొన్ని విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ప్రస్తుతం అతను స్టూడియోలో ఉన్నారు. Shiva Kumar, హలో, నమస్తే.
సార్ నమస్తే సార్. నమస్తే
నమస్తే. సో ముందుగా మీరు national youth award అందుకున్నారు. ముందుగా మీకు nhtv నుంచి అభినందనలు.
అవును సార్, ధన్యవాదాలు సార్, చాలా సంతోషం
ఎలా అనిపిస్తుంది అంటే, మీరు ఈ award వస్తుందని ముందుగానే ఊహించారా? ఏమైనా ముందు ముందు ఏమైనా అప్లికేషన్ లాంటిది పెట్టడం అలాంటిది ఏమైనా జరిగిందా, లేదంటే వాళ్ళే గుర్తించి మీకు award ఇవ్వడం జరిగిందా?
సార్. మోస్ట్లీ ఏంటంటే నేను ఈ సోషల్ సర్వీస్ అనే ఫీల్డ్లో నాకు ఈ award రావడం జరిగింది సార్. నేను లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాను సార్. కాకపోతే ఏ రోజు కూడా నాకు award కోసము ఐదో తరగతిలో ఉన్నప్పుడే నేను సోషల్ యాక్టివిటీస్ చేసిన sir, with inspiration of R S S.
అంటే మీరు టీనేజర్గా ఉన్నప్పటి నుంచి. okay, Great.
వివేకానందుని ఇన్స్పిరేషన్గా తీసుకొని, వివేకానందుడు ఒక మాట అంటాడు, ఇనుప కండరాలు ఉక్కు నరాలు వజ్ర సంకల్పం గల యువత వంద మంది ఉంటే చాలు దేశాన్ని మార్చొచ్చు అని చెప్తాడు. మరి ఇంతమంది యువత ఉన్నటువంటి దేశం ఈరోజు ఏమైపోతుంది? కాబట్టి మన యూత్గా ముందుకు సాగి సామాజిక సేవా రంగంలో ముందుకు సాగాలి, పది మందికి ఆదర్శంగా నిలాల్సిన ఆలోచనతోటి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన సార్. ఈ youth award అనేది నాకు ఎప్పుడు కూడా నా మైండ్లో లేదు. youth award అనేది ఉంటుంది, మనకి youth award రావాలని ఏ రోజు పనిచేయలేదు. కాకపోతే నేను చేస్తున్న ఈ జర్నీలో కొంతమంది వ్యక్తులు, నువ్వు ఇంత యాక్టివిటీస్ చేస్తున్నావు కదా, నీకు ఒక award అనేది రావాలి, ప్రభుత్వం నుంచి ఒక గుర్తింపు రావాలి, ఆ గుర్తింపు వల్ల నువ్వు ఇంకా ఎక్కువ చేయగలుగుతావు, ఇంకా చాలామందికి తెలుస్తావు అన్న ఆలోచనతోటి youth award అప్లికేషన్ రావడం జరిగింది సార్. రావడంతో నేను అప్లై చేసిన వెంటనే నాకు national youth award అనేది నేను చేసిన పదమూడు సంవత్సరాల నా జర్నీ నేను ఆన్లైన్ రూపంలో అప్లై చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం నుంచి నాకు ఎంపిక చేసినటువంటి ఉత్తర్వులు రావడం జరిగింది. దాని తర్వాత నా పైన ఎంక్వైరీ రావడం జరిగింది. ఆ ఎంక్వైరీలో కూడా నా పైన అన్ని క్లియరెన్స్ రావడంతో మొన్న ఏప్రిల్ మూడవ తారీఖు నాడు మన ఢిల్లీలో ఉన్నటువంటి న్యూ పార్లమెంట్లో Union Minister of Youth Affairs and Sports సంబంధించినటువంటి మన్సుఖ్ మాండవ్య గారి చేతుల మీదుగా award పొందడం జరిగింది సార్, మంత్రి మారి గారి చేతుల మీద.
మంత్రి గారి చేతుల మీదుగా. ఓకే, అంటే మీరు ఇంకా ప్రస్తుతం స్టూడెంట్గా ఉన్నారా, ఏమైనా చదువుతున్నారా?
అవును సార్, నేను ఇప్పుడు స్టూడెంట్ సార్. నేను సామాజిక సేవ చేస్తూనే పాటు ఎప్పుడు కూడా మన education is the most important, education is the power of the life అంటారు కాబట్టి ఎడ్యుకేషన్ మీద కూడా ఎప్పుడు దృష్టి అనేది పక్క జరపకుండా నా ఎడ్యుకేషన్ కొనసాగిస్తున్న. ప్రస్తుతము ఉస్మానియా యూనివర్సిటీ సికింద్రాబాద్ పీజీ కాలేజీలో M S W master of social work మొదటి సంవత్సరం చదువుతున్నాను సార్. సార్
ఒకవైపు చదువు, ఇంకోవైపు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
అవును సార్, అవును సార్.
ఓకే, కుటుంబ నేపథ్యం ఏంటి అసలు, ఏం చేస్తారు, ఎవరెవరు ఉంటారు మీ ఫ్యామిలీలో?
సార్ యాక్చువల్గా నేను అది చిన్నగా ఉన్నప్పుడే సార్, నా జీవితంలో ఏంటంటే అన్నీ ఒడిదుడుకులే సార్. జన్మనిచ్చిన తల్లిదండ్రులను కోల్పోయినా సార్ చిన్నగా ఉన్నప్పుడే.
అయ్యో.
నేను ఐదో తరగతిలో నేను ఏదైతే నేను మా అక్క బావ దగ్గరికి రావడం జరిగింది సార్. దానికన్నా ముందు అంటే నేను పుట్టి నేను పుట్టిన తర్వాత నేను మొదటి తరగతి ఫస్ట్ క్లాస్లో అట్లా పోయినప్పుడు మా డాడీ చనిపోవడం జరిగింది సార్ షుగర్ తోటి. రెండోది వన్ టూ ఇయర్స్ గ్యాప్లో నాకు సొంత అన్న ఉంటుండే సార్, అన్న కూడా పెద్ద అన్న, అన్న కూడా చనిపోవడం జరిగింది సార్ యాక్సిడెంట్లో. తర్వాత మా మమ్మీ బీపీ తోటి మా మమ్మీ కూడా టూ ఇయర్స్ గ్యాప్లో చనిపోవడం జరిగింది సార్. ఇట్లా చిన్న ఉన్నప్పుడే అంటే నాకు సమాజం పైన అసలు ఏం జరుగుతుంది ఏదన్నా తెలియని పరిస్థితుల్ని నాకు తల్లిదండ్రుల ముగ్గురిని కోల్పోవడం జరిగింది సార్. నాకు అక్క ఉంది, అందరికన్నా పెద్దది అక్క ఉంది. అందరు ఉన్నప్పుడే అక్కని మ్యారేజ్ చేసి కల్వకుర్తికి ఇవ్వడం జరిగింది సార్. సో అక్కనే నాకు చిన్న ఉన్నప్పటి నుంచి ఆలనా పాలన చూసింది సార్. ప్రస్తుతం నేను మా అక్క మా బావాల దగ్గర పెరుగుతున్నాను సార్.
సో అంత చిన్న వయసులోనే తల్లిదండ్రులు కోల్పోవడం నిజంగా వేరే ఎవరికైనా కొంత చాలామందికి జరుగుతూ ఉంటాయి, కానీ ఒక విధమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు చాలామంది.
అవును సార్, అవును సార్, అవును అవును సార్,
కానీ దాన్ని మీరు ఓవర్కమ్ చేయడం తర్వాత అంటే ఇప్పుడు ఈ ఏంటి మీకు స్ఫూర్తి ఏంటి, ఇన్స్పిరేషన్ ఏంటి? వివేకానందుడి అనేదో మీకు ఒక ఇది కూడా ఉంది కదా, స్వామి వివేకానంద సేవా బృందమా, మీకు స్ఫూర్తి ఏంటి అసలు?
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. నేను ఏదైతే తల్లిదండ్రులు చనిపోయి మా అక్క బావ తీసుకొచ్చిన తర్వాత మా బావ నాకు ఒక ఒక గొప్ప ఒక ఒక మంచి బాటను వేసింది సార్. అది ఏంటంటే rss, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో నన్ను ఐదో తరగతిలో ఉన్నప్పుడే తీసుకుపోయి చేర్చింది సార్.
అవునా? ఓ
నేను ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతి rss నిర్వహించిన శిక్ష వర్గాల్లో ప్రబంధకులాగా పాల్గొన్నా సార్.
ఓకే
ప్రబంధకులాగా పాల్గొన్నప్పుడు ఆర్ఎస్ఎస్లో నేర్పినటువంటి భౌతిక కార్యక్రమాలు, చర్చాగట్లు, కథాకాలాంశాలు నేను వినేది సార్.
ఓకే.
అందులో ఒక యువకుడు దేశానికి ఏం చేయాలి, అసలు భారతదేశం అంటే ఏంది, దేశం కోసం మనం ఏం చేయాలి, దేశం మనకేమి ఇచ్చింది కాదు దేశానికి మనం ఏం చేయాలి, ఒక యువత పాత్ర ఏంది, మనం ఏం చేస్తున్నాం అసలు ఈ దేశం కోసము, ఎవరి కోసం వాళ్ళు బతుకుతున్నాం కానీ ఎవరి కోసం వాళ్ళు బతుకుతూ దేశాని కోసం మనం ఏ విధంగా బతకాలో నాకు ఆర్ఎస్ఎస్లో నేర్పించారు. అందులోనే నేను కథాకాలాంశంలో స్వామి వివేకానందుని జీవిత చరిత్ర విన్నా సార్. ఒక గొప్ప వ్యక్తి నాకు ఆ రోజు కథాకాలాంశం రాత్రిపూట చెప్పేటప్పుడు నేను అందులో వివేకానందుని జీవిత చరిత్ర చదివినప్పుడే నాకు అనిపించింది, అరే వివేకానందుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే బతికి ఒక ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి అతనికి ఏమవసరం అమెరికా వెళ్ళి అమెరికాకు వెళ్ళి మన దేశ గొప్పతనం, చికాగో వెళ్ళి అక్కడ మహాసభలలో హిందూ దేశం కోసము, హిందూ గొప్పతనం కోసము, మన భారతీయ గొప్పతనం గురించి అంత దేశాలే వెళ్ళి ఆ సమయంలోనే eighteen sixty three to nineteen nought two కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలైన బతికి దేశంలో ఇప్పటికి కూడా నూట యాభై ఇప్పటికి కూడా నూట యాభై సంవత్సరాలు దాటినప్పుడు కూడా ఆయన మనం అర్థం చే ఇంకా చదువుతున్నాం ఆయన గురించి.
చికాగో ఎప్పటికీ ఎప్పటికీ ఉంటుంది ఆయన ఆయన
అంటే ఆయన ఏం చేస్తే ఇంకా నూట యాభై సంవత్సరాల తర్వాత మనం ఇంకా ఆయన గుర్తుపెట్టుకుంటామని ఆయన గురించి లోతుగా చదివిన తర్వాత యూత్కి ఇన్స్పిరేషన్గా నిలిచిండు. మన దేశంలో అత్యధిక ఏ దేశంలో లేని జనాభా మన దేశ భారతదేశంలో ఉంది, అది యువక యువతకు సంబంధించిన దేశం.
అవును.
మరి ఈరోజు యూత్ ఎందుకు ఇంకా పోతురు? గంజాయికి, అదేవిధంగా మత్తుకి, మారక ద్రవ్యాలకు బానిసై జీవితాలు ఖరాబ్ చేసుకుంటారు. కాబట్టి నేను ఆ రోజు నా rss నేర్పినటువంటి సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్లో నేర్చుకున్నటువంటి విలువలని సమాజం కోసం పనికొచ్చే విధంగా నేను ముందడుగు వేసినాను. ఆయన పేరు మీదనే ఐదో తరగతిలో మా గల్లీలో ఉన్నటువంటి నా ఫ్రెండ్స్, అదేవిధంగా మా క్లాస్మేట్లతోటి స్వామి వివేకానంద సేవా బృందం అని ఏర్పాటు చేసి నేను సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి ఈయన పేరుని ఇంకా చాలామంది గెలిచే విధంగా నేర్పాలి, ఆయన లైఫ్ స్టైల్ ఇంకా వంద మందికి ఇన్స్పిరేషన్ నిలపాలనే ఆలోచనతోటి సేవా కార్యక్రమాలు ఐదో తరగతిలో స్టార్ట్ చేసిన సార్.
చాలా గ్రేట్, చాలా గొప్ప విషయం.
అవును sir.
అదే మీ లైఫ్లో మార్పు తీసుకొచ్చిందంటే అది RSS sir.
R S S sir compulsory hundred percent అంతే సార్.
R S S మీ జీవితాన్ని మార్చేసిందని చెప్పాలి.
rss లేకపోతే ఈరోజు నేను మన nationalist hub ముంగల మీతో కూర్చొని మాట్లాడుతున్న నా నోట్ల నుంచి రెండు మాటలు వస్తున్నట్టు కారణం కూడా rss. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా. rss అనేది ఒక మతానికి సంబంధించిందో కాదు, అభిప్రాయం ఉంటుంది.
చాలామందికి అభిప్రాయం ఉంది యాక్చువల్గా rss అంటే
rss అంటే ఏదో అందులో పోయి హిందువుల గురించి చెప్తారు, ముస్లింల పైన దాడి చేయండి, క్రైస్తవులను తీసి పడేసేయండి అని చెప్తుందంట. కానీ rss అనేది అది నేర్పదు.
తప్పు,
rss అనేది ఏంటంటే ఒక వ్యక్తి నిర్మాణం చేస్తుంది, ఒక వ్యక్తి ఏ విధంగా ముందుకు సాగాలి, సమాజాన్ని నిర్మిస్తుంది.
సమాజాన్ని నిర్మిస్తుంది, దేశాన్ని నిర్మిస్తుంది.
నువ్వు నువ్వు దేశం కోసం ఏం చేయాలి, స్త్రీని ఏ విధంగా గౌరవించాలి, పర్యావరణంలో ఉన్న తులసిమాతను ఏ విధంగా పూజించాలి, గోమాతను ఏ విధంగా రక్షించాలి, నువ్వు యువకునివి నువ్వు ఏం చేయాలి అసలు సమాజంలో, నీ వల్ల వంద మందికి ఏ విధంగా ఉపయోగపడుతున్న విధంగా నన్ను తయారు చేసింది rss అనేది. ఏ రోజు కూడా ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ఈ దేశానికి సంబంధించింది. దేశాన్ని బాగు కోసం మార్చుకున్నటువంటి, దేశం బాగు కోసం నిర్మించినది rss. కాబట్టి నేను rss ద్వారానే ఈరోజు నేను నిర్మాణమైన, రేపటి భవిష్యత్తులో నేను ఏం చేస్తున్నా దానికి కారణం కూడా rss అని గట్టిగా అయిపోగలుగుతా సార్.
ఓకే, ఇప్పుడు సామాజిక కార్యక్రమాలు అంటున్నారు కదా, సామాజిక కార్యక్రమాలు లేకపోతే సేవా కార్యక్రమాలు ఏం చేస్తుంటారు మీరు?
అవును సార్. అవును
అసలు మీ డైలీ యాక్టివిటీ ఏంటి? సామాజిక కార్యక్రమాలు అంటే ఏం చేస్తుంటారు?
సార్. సార్ ముఖ్యంగా మేము ఎంచుకున్న ఒక నాలుగు లక్ష్యాలు ఎంచుకున్నాం సార్ సామాజిక సేవలో. ఫస్ట్ ఏంటంటే స్టూడెంట్స్ సార్, స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి. స్టూడెంట్స్ ఏమైపోతారు అంటే పుస్తకాల చదువుకే బానిస అయిపోతారు సార్. పుస్తకాలు ఉన్నటువంటి పాఠమే కాదు, మనకు భవిష్యత్తులో నేర్చుకోవాల్సింది, సమాజం పైన అవగాహన పెంచుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నాయని చెప్పేసి మనం కో కరికులర్ యాక్టివిటీస్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూళ్ళకి, అనేక రకాల స్కూల్స్లో వెళ్ళి వాళ్ళకి కాంపిటీషన్స్ నిర్వహించేస్తారు సార్. ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అంటే ఏంది, స్పీచ్ అంటే ఏంది, ఒక టాపిక్ పైన మనం ఏ విధంగా మనం జ్ఞానం సంపాదించాలి, సో అలాంటి యాక్టివిటీస్ అని చేసేసి వాళ్ళకి బహుమతులు అధికారుల చేత అలాంటిది ఒక థీమ్ పెట్టుకున్నాం సార్. రెండోది ఏంటంటే పర్యావరణ పరిరక్షణ సార్. మొక్కలు నాటడ కార్యక్రమాలు, ప్లాస్టిక్ నియంత్రణ పైన అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహించడం, చుట్టుపక్కల ఉన్న ప్రజలను అవగాహన పరచడం అనేది అదొకటి పెట్టుకున్నాం సార్. మూడోది ఏంటంటే నిరుపేదలకు మనం సాయం చేయాలి, మనకు తోచిన సహాయం మన చుట్టుపక్కల వారికి అది ఏదైనా సరే. So food collection program sir. Function హాల్లో ఫుడ్ మిగులుతుంది సార్. ఐదు వందల మందికి మనం ఫుడ్కి పిలిచేసి ఐదు వందల మందిని ఆహ్వానిస్తే రెండు వందల మంది వస్తారు, మూడు వందల మందికి కావాల్సిన ఫుడ్ మిగిలిపోతుంది.
వృధాగా పోతుంది కదా.
ఆ పెంట కుప్పలు వేయకండి, మాకు ఇవ్వండి, తీసుకుపోయి మేము వంద మందికి కావాల్సినటువంటి ఎవరైతే ఆకలితో అలమటిస్తారో వాళ్ళకి మేము ఫుడ్ పెడతామని చెప్పేసి ఆ ఫుడ్ని తీసుకుపోయి మేము నిరుపేదలకు పంచుతాం సార్. రెండోది బట్టలు.
మనం మనం వేసుకునే బట్టలు ఉన్నోళ్ళు ఏం చేస్తారు సార్, కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు నెల రోజులు తోడికి పడేస్తారు.
అవును.
మేము ఏం చేసినాం అంటే మీ ఇంట్లో ఏదైనా పాత బట్టలు ఉంటే మీకు వేసుకోవాలంటే ఇబ్బంది ఉన్న బట్టలు ఏమన్నా మీరు బయట పడేసే బదులు మాకు ఇవ్వండి, అవి తీసుకుపోయి ఎవరికైనా అవసరమైన వాళ్ళకి పంచుతాం. అట్లా బట్టలు అవి దానికి సంబంధించిన తీసుకుపోయి పంచడం. రెండో తర్వాత ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలనైనా సరే సమాజంలో ఉపయోగపడడానికి, సామాజిక రంగంలో ఉపయోగపడేటువంటి పది మందికి ఉపయోగపడేటువంటి ఏదైనా పథకాలు ఉంటే వాటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడము, అదేవిధంగా సామాజిక రుగ్మతలపైన, అదేవిధంగా వ్యాధులపైన ఇలాంటి కార్యక్రమాలు నిత్యం ప్రజలు కూడా వెళ్ళి చేయడము. కరోనా సమయంలో సార్ మేము ఒక యూతే కానీ కరోనా సమయంలో ఎక్కడైతే కరోనా వ్యాధితో ఇబ్బంది పడుతున్న కుటుంబాలని వాళ్ళకి నేరుగా వెళ్ళి మేము కూరగాయలు ఇవ్వడం, బియ్యం ఇవ్వడం, పల్స్ ఆక్సిమీటర్లు పంచడం, ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలు మేము నిత్యం చేస్తున్నాం సార్.
రైట్. సో
దాదాపుగా వెయ్యికి పైగా కార్యక్రమాలు చేసినాం సార్.
ఓకే, ఈ లాస్ట్ టెన్ to fifteen ఇయర్స్లో
సార్ ఈ లాస్ట్ థర్టీన్ ఇయర్స్లో వెయ్యికి పైగా కార్యక్రమాలు చేసినాం సార్.
సో ఆర్ఎస్ఎస్ఏ వీటన్నిటికీ నాంది, మీ జీవితంలో వచ్చినటువంటి మార్పుకి ఆర్ఎస్ఎస్ఏ కారణం.
ఖచ్చితంగా సార్, బల్లగుద్ది మరీ చెప్పగలుగుతా సార్ rss అని.
ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ఏం లేదు సార్, యూత్ని మోటివేట్ చేయాలి సార్. చిన్న చిన్న పనులకే, మీరు ఇంతకుముందు నాకు చెప్పేటప్పుడు కూడా మీరు చెప్పారు, చిన్న చిన్న విషయాలకే ఎమ్మటే డిసప్పాయింట్ అయిపోయింటాయి.
అవును, నిరాశపడిపోతున్నా. అవును,
పక్కనోడు ఏదో అంటున్నానే ఆలోచనతోటి నీ దగ్గర టాలెంట్ ఉన్నా కానీ సరే, ఇప్పుడు నేనేదో నా టాలెంట్ తోటి నా వల్ల పది మందికి ఉపయోగపడతారు ముందడు చేస్తే ఎవరి గురించి ఆలోచన చేసి యూత్ అనవసరంగా డిమోటివేట్ అవుతారు సార్. ఎవరి గురించి ఆలోచించొద్దు యూత్. నీ దగ్గర ఏదైనా ఉంటే ఎమ్మటే చేయి చేయి, నీకు ఏదైనా చేయాలనిపిస్తే చేయి, పక్కన వాళ్ళ గురించి ఆలోచించొద్దు, సమాజం కోసం ముందడుగు వేయి, జ్ఞానాన్ని సంపాదించు. యూత్లో కమ్యూనికేషన్ స్కిల్స్ మిస్ అవుతున్నాయి సార్. కేవలం ప్రాంతీయ భాషలకే అలవాటైపోయి మన విద్యా వ్యవస్థ ముందుకు సాగుతుంది. అది కాదు, మనందరం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలి, మన టాలెంట్ ప్రపంచానికి చాటి చెప్పాలనే విధంగా మనం ముందుకు సాగాలి. యూత్ని మోటివేట్ చేయాలి. యూత్ని సామాజిక సేవ అంటే ఏంది, అసలు సోషల్ సర్వీస్ ఎందుకు చేయాలి, సోషల్ సర్వీస్ చేసే లాభం ఏంది, నీ జీవితం నీకు ఒక్కరికి అంకితం కావద్దు, నువ్వు చేసేది నీ చదివే చదువు ఉద్యోగం కొరకు అంకితం కావద్దు, నీ వల్ల నువ్వు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలి. నువ్వు చదివే చదువు ఓన్లీ నీకు ఉద్యోగం కొరకే నువ్వు చదవద్దు. ఈరోజు ఉద్యోగాల కొరకు ఎంతోమంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళి ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుతారు, జాబ్ రాకపోతే అవును సార్, అందరు జాబ్ రాకపోతే కూడా డిసప్పాయింట్మెంట్కి వెళ్ళిపోతారు.
అందరికీ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు కదా.
సో అలా కాకుండా యూత్ అనే వాళ్ళు మోటివేట్ కావాలి, ఇన్స్పిరేషన్ కావాలి, నిలవాలి, అందరం సమాజం పైన అవగాహన పెంచుకోవాలి. మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే దేశం అనేది ముందుకు సాగుతుంది. Youth is the backbone of India అంటారు కాబట్టి అలాంటి బ్యాక్ బోన్ దెబ్బతినొద్దనే విషయాలపైన నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో అనేక రకాల కార్యక్రమాలు చేయాలనేది నా లక్ష్యం
గ్రేట్, చాలా మంచి ప్రయత్నం, గొప్ప ప్రయత్నం.
సార్.
అయితే మీరు ఈ మధ్య ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆలోచిస్తోంది, one nation one election అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచిస్తుంది.
అవును sir, అవును సార్,
ప్రస్తుతానికి కమిటీ వేశారు, రిపోర్ట్ కూడా వచ్చింది.
అవును సార్,
బహుశా భవిష్యత్తులో అది జరిగి జరుగుతుంది, డెఫినెట్గా జరుగుతుంది.
అవును సార్, అవును సార్, ఖచ్చితంగా సార్,
దీనికి సంబంధించి ఏదో కొంత అభిప్రాయ సేకరణ ఏదో చేస్తున్నట్టుగా నేను ఇందాక చెప్పారు, ఆఫ్ the రికార్డు మాట్లాడుతుంటే.
అవును సార్, అవును సార్,
ఏంటి ఆ ప్రయత్నం ఏంటి అంటే ఎంపీల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నారా, ఎలా?
అవును సార్, అవును సార్. ఇది మేము ఏం చేసామంటే youth led movement sir.
సంవిధాన్ సపోర్ట్ అనేటువంటి ఒక గ్రూప్ని క్రియేట్ చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత ఎవరైతే సామాజిక రంగం పైన అవగాహన ఉన్నారో, సొసైటీ కోసం ఎవరైతే పనిచేస్తారో అలాంటి యువత అందరం కలిసి సంవిధాన్ సపోర్ట్ అని క్రియేట్ చేసి ఏం చేసామంటే ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు అవుతున్నప్పుడు మేమంతా యువత అంతా కలిసేసి ఎంపీలు అందరినీ పార్టీలు అత్యధికంగా ఒక పార్టీ వాళ్ళని కలవాలి, ఇంకో పార్టీ వాళ్ళని కలవద్దు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎవరికి సపోర్ట్ చేస్తారో ఆ పార్టీ దగ్గరికి పోవాలి. అట్లా కాకుండా ప్రతి ఒక్క పార్టీ నాయకుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వస్తే వీళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నటువంటి విషయాల గురించి మా ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీలో ఉన్నటువంటి ఎంపీలందరినీ కలిసి దాదాపు ఆ మూడు వందల ఇరవైకి పైగా ఎంపీలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది వస్తే బాగుంటుంది. ఇంకా కొంతమంది ఎమ్మెల్యే ఎంపీలు మాత్రం చాలామంది ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే మా నాకు సెల్ఫ్ ఇండివిజువల్గా నేను one nation one election support చేయగలుగుతా, కానీ మా పార్టీలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే హైయెస్ట్ హానర్లో ఉన్నారో నేను ముందడు చేస్తే వాళ్ళు నన్ను ఇబ్బంది పెడతారని ఆలోచనతో కూడా ఉన్నారు. అట్లా దాదాపుగా ఆన్ the record submit చేసినటువంటి మూడు వందల మంది ఎంపీలతోటి సంతకాల సేకరణ చేసినాం సార్. అది ఫేజ్ వన్లో చేసినాం. ఫేజ్ టూలో ఏం చేసినామంటే సార్, ధర్నా, శాంతియుత ధర్నా ఢిల్లీలో నిర్వహించినాం, యూనివర్సిటీస్ కాలేజ్ స్టూడెంట్స్ అందరు కలిసి. అదేవిధంగా ప్రొటెస్ట్ చేసినాము ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలని. దీంతో పాటు మా సొంత రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్ కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్ లోపల వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల జరగడం ఉపయోగం ఏంది, మన యూత్కి వచ్చేటువంటి లాభాలు ఏందనే విషయాల గురించి అవగాహన కల్పించి స్టూడెంట్స్ నుంచి కూడా సంతకాల సేకరణ చేసి ఢిల్లీకి పంపించినాం. ఫేజ్ త్రీలో ఏం చేసినామంటే ఇవన్నీ చేస్తున్నాం. చాలామంది దీనిపైన దేశవ్యాప్తంగా యువతతో పాటు చాలామంది పార్టీ నాయకులు కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలంటారని మేము ఏం చేసినామంటే ఓం బిర్లా గారిని, మన ఎవరైతే లోక్సభకు సంబంధించిన స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి తొమ్మిది మంది నేషనల్ యూత్ అవార్డీస్, అదేవిధంగా రాష్ట్రపతి award గ్రహీత గ్రహీతలమందరం కలిసి ఎవరైతే దేశం మొత్తంలో యూత్ awards వచ్చినాయో అట్లా నూట పన్నెండు మంది యూత్ అవార్డీస్ అందరూ వన్ ఎలక్షన్ వన్ ఎలక్షన్ కావాలని సంతకాలు సేకరణ చేసినాం సార్. అంటే వాళ్ళకి సబ్మిట్ చేసినాము ఓం బిర్లా గారికి.
ఇవన్నీ వాళ్ళకి సబ్మిట్ చేశారా?
దీంతో పాటు దేశానికి అధినేత అయినటువంటి రాష్ట్రపతి మన ప్ర ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా వెళ్ళి దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ మేడంతో కూర్చొని మాట్లాడి మేడంకి మా యొక్క నివేదికను సబ్మిట్ చేసినాము.
కలిసారా? గ్రేట్ గ్రేట్.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలని, ఎందుకు కావాలి, దానివల్ల ఉపయోగాలు ఏందని కూడా వివరించినాం సార్.
ఏం మాట్లాడారు నలభై నలభై ఐదు నిమిషాలు రాష్ట్రపతి గారు?
సార్ దాదాపు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎందుకని అంటారు సార్? ఈరోజు మన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది మన దేశానికి కొత్త కాదు సార్. స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో మన దేశంలో వన్ ఒకటే దేశం ఒకటే ఎన్నికలు నిర్వహించారు.
తర్వాత ఆగిపోయింది.
తర్వాత అయిపోయింది సార్. ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు ఒక దేశం ఓ రాష్ట్రంలో ఒక ఎన్నికలు జరగడంలో దాదాపుగా మనం ఎనిమిది వందల రోజులు కోల్పోతున్నాం సార్. కేవలం ఎలక్షన్ కోడ్ తోటి ఎనిమిది వందల రోజులు వృధా అవుతున్నాయి సార్. దీనివల్ల అధికార యంత్రాంగం మొత్తం పనిచేయాల్సి వస్తుంది సార్. దీనివల్ల అధికారులు సరిగ్గా అందుబాటులో లేక ప్రజా సమస్యలు అనేవి సరిగ్గా జరుగుతలేవు సార్. దీంతో పాటు పర్యావరణ పరంగా కూడా చూడండి సార్, ఎలక్షన్ జరగడం వల్ల విపరీతమైనటువంటి పేపర్ యూజ్ చేయడం, విపరీతమైన ప్లాస్టిక్ వాడడం, బ్యానర్ వాడడం, పర్యావరణం కూడా ఇబ్బందిగా ఉంది సార్.
దీంతో పాటు డమ్మీ ఎలక్షన్, ఇప్పుడు చాలామంది డమ్మీ ఓట్స్ డమ్మీ ఓట్స్ అంటారు సార్. ఈరోజు ఒక రాష్ట్రంలో ఎన్నికలు పెట్టినప్పుడు బార్డర్ స్టేట్స్లో ఉన్నట్టు, ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్లు అయితే తెలంగాణ కానుకున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలు కూడా వచ్చి తెలంగాణ ఎలక్షన్లో కూడా ఓట్లు వేస్తారు సార్. ఈ డమ్ డమ్మీ ఎలక్షన్లలో ఓట్లు అవుతున్నాయి. దీంతో పాటు యూత్ కూడా యూత్ కూడా ఎంప్లాయ్మెంట్, ఒకటే దేశం ఒకటేసారి ఎన్నికలు జరగడం వల్ల యూత్ కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అదేవిధంగా పథకాలు, కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు తీసుకొస్తే కూడా అది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇదేదో పార్టీల కొరకు కాదు, ప్లేస్ ఏదో మతం కోసం చేసేటువంటి కార్యక్రమం కాదు, ఇది దేశ ప్రగతి కొరకు కావాల్సినటువంటి ఒక పెద్ద లక్ష్యం ఇది. ఈ లక్ష్యంలో ప్రతి ఒక్కరు ముందడుగు వేయాలి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉంది దేశానికి. ఇది అత్యవసరమైనటువంటి ఒక పెద్ద కీర్తిగా చెప్పుకునేటువంటి ఒక బాధ్యత అని చెప్పేసి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కోసం పోరాడుతున్నాం సార్.
చాలామందికి తెలియదు నిజానికి. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల ఏమవుతుందంటే చాలామంది కేంద్ర ప్రభుత్వం ఏదో రుద్దేస్తోంది, వాళ్ళ అవసరాల కోసం ఏదో చేస్తున్నారనేటువంటి ఒక ఒక అభిప్రాయం ఉంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
అది పొలిటికల్ కొన్ని పొలిటికల్ పార్టీస్ ఆ విధమైనటువంటి నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నాయి.
అవును సార్.
బట్ మీరు చెప్పినట్టుగా చాలామంది యువత యువకులకి యువత యువకులకే కాదు, చాలామంది మన పౌరులకు కూడా తెలియదు దీనివల్ల ఏంటి ఉపయోగం, ఏం జరుగుతుంది.
అవును సార్. అవును సార్. సార్ ఈవెన్తో వన్ నేషన్ వన్ ఎలక్షన్ వస్తే జీడిపి రేట్ పెరిగే అవకాశం ఉంది సార్.
అవును.
ఖచ్చితంగా మన ఏదైతే జీడిపి రేట్ ప్రస్తుతం టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉందో అది ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని చాలామంది సర్వేల ప్రకారం కూడా చెప్తారు sir, one nation one election వస్తే.
అవును అవును. సో మీరు చేసే ఈ ఈ సామాజిక కార్యక్రమాలకి లేకపోతే ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే అప్పుడప్పుడు చేస్తున్నారో వీటికి ఆర్థిక సహాయం ఎలా ఎలా ఉంటుంది? మీరు ఇండివిజువల్గానా లేకపోతే మీరు అఫ్కోర్స్ మీకు ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఉంటుంది?
సార్ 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 ఆర్థిక సహాయం అంటే సార్ ఒకటి మేము ఫస్ట్ నుంచి చేసేటప్పుడు ఏంటంటే మా సొంత ఆలోచనలు సార్, జీరో బడ్జెట్ తోటి ఎక్కువ ఇంపాక్ట్ చూపించే కార్యక్రమాలు సెలెక్ట్ చేసుకుంటాం సార్. అంటే మనం సొంతంగా ఏం చేయగలుగుతాం, వంద రూపాయలు ఖర్చు పెట్టి వంద మందికి ఉపయోగపడే కార్యక్రమాలు మేము చేస్తాం సార్.
ఓకే.
అంతేగాని లక్షలు పెట్టి పెద్ద పెట్టుబడి చేసే ప్రోగ్రామ్స్ కాదు సార్. దీంతో పాటు మనకి మై భారత్ అనేది ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రం అనేది ఉంటుండే సార్. నెహ్రూ యువ కేంద్రాన్ని ఇప్పుడు మై భారత్గా మార్చారు. మై మేరా యువ భారత్ అనేటువంటి ఆ థీమ్ తోటి తీసుకురావడం జరిగింది. వీటి ద్వారా మన జిల్లా స్థాయిలో ప్రోగ్రామ్ చేయమని వాళ్ళు మనకు చెప్తుంటారు. దాంట్లో వచ్చేటువంటి చిన్న చిన్న బడ్జెట్లతోటి మనం ప్రోగ్రామ్స్ అనేవి చేసేసి యూత్ లెడ్ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తుంటాం సార్. అంతే తప్పిస్తే మనం పెద్దగా మనం పెట్టుబడులు పెట్టి ఏదో పెద్ద హంగామా చేసేటువంటి కార్యక్రమాలు అయితే కాదు సార్.
మీ మీ పరిధిలో మీరు ఎంత చేయగలుగుతారో అంత.
మనం మన పరిధిలో మనం ఎంతవరకు చేయగలుగుతాము, మనం ఎంతమందికి ఇంపాక్ట్ చేయగలుగుతాం అన్నటువంటి ఆలోచనతోటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు అంతమంది ఎంపీలని కలిశారు కదా, రాష్ట్రపతి గారిని కలిశారు, బిర్లా గారిని కలిశారు,
అవును సార్. అవును అవును సార్.
మోదీ గారిని కలిసే అవకాశం రాలేదా?
ఇంకా రాలేదు సార్. నాకు నాకు ఇప్పటివరకు అదొక్కటే కోరిక ఉంది సార్, నరేంద్ర మోడీ గారిని కలవాలి.
రాలేదు.
మాకు యువతకి దేశవ్యాప్తంగా యువతకు ఉన్నటువంటి సమస్యల గురించి, వ్యవసాయంలో ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యల గురించి, దేశంలో ఇంకా రాబోతున్న రోజుల్లో మనం ఎలాంటి ఆచరణ చేపడితే బాగుంటుంది, యూత్కి ఎలాంటి అవసరాలు ఉన్నటువంటి విషయాల గురించి మోడీ గారితో మాట్లాడాలని సార్. ఇప్పటివరకు ఉపరాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారిని కలిసిన, ద్రౌపది ముర్ము గారిని కలిసిన, ఎంపీలందరినీ కలిసినాను సార్. చాలా సంతోషంగా ఉంది.
రామ్నాథ్ కోవింద్ గారిని ఎప్పుడు కలిశారు?
రామ్నాథ్ కోవింద్ గారిని కూడా నేను ఆ award తీసుకున్న తరుణంలో సందర్భంలో కలిసినాను సార్.
కలిశారు.
సార్ కూడా అవకాశం ఇచ్చిండు.
ఓకే.
సార్తో కూడా నేను చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి పంచుకోవడం జరిగింది సార్.
Shiva Kumar, అయితే నేను విన్నాను, మీరు ఏదో వేరే ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా చూశాను, ఆర్గాన్ డొనేషన్ మీద కూడా మీరు కొంత అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరేమైనా ఆర్గాన్ డొనేషన్ చేశారా?
అవును సార్. నేను ఈ సేవా కార్యక్రమంలో భాగంగా నేను ఏం చేసానంటే, మనిషి చనిపోయేటప్పుడు శరీరం వృధాగా మట్టిలో కలిసేయడానికన్నా మనం చనిపోయినాక కూడా పది మందిని బతికించే అవకాశం ఉంది, అది అవయవదానం.
ఉమ్. ఉమ్.
చనిపోయిన తర్వాత మనుషులు మీ అవయవాలని దానం చేయండి అని నేను అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసేది సార్. అందరు బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడితే నేను ఆర్గన్ డొనేషన్ క్యాంపులు పెట్టేది.
ఆ.
సో ఇట్లా రకరకాల ఆర్గన్ డొనేషన్ క్యాంపులు పెట్టి దాదాపు మూడు వందల పైగా మందిని నేను ఆర్గన్ డొనేషన్లో రిజిస్ట్రేషన్ చేయించిన సార్.
గ్రేట్.
తెలంగాణ గవర్నమెంట్ జీవన్ ధన్ అని ఉంటుంది, ఆ పోర్టల్లో కూడా చాలా మంది రిజిస్ట్రేషన్ చేయించిన సార్.
ఆహా.
అయితే ఇదే క్రమంలో ఏమైందంటే కోవిడ్లో సార్ ఒప్పించడం కొంచెం ఇంట్రెస్ట్ చూపారు, ఇంట్రెస్ట్ చూపించారు సార్.
ఒప్పించడం చాలా కష్టం. చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు, రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, ఇవ్వడానికి ఒప్పుకోరు చాలామంది.
అవును సార్, అవును సార్.
ఉమ్.
నేను ఇట్లా చేసేటప్పుడు కూడా సార్ ఒక వృద్ధ దంపతులు సార్, వాళ్ళిద్దరు సొంతంగా సార్ మీరు మంచి చేస్తారు అవయదానం, మేము కూడా మా అవయదానం చనిపోయిన తర్వాత మేము ముసలోళ్ళం, ఇంక మా అంటే ఐదు సంవత్సరాలు బతుకుతాం, చనిపోయిన తర్వాత మాయ కూడా తీసుకున్నాం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్ మేము చేసిన యాక్టివిటీస్లో.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అయితే ఈ టైంలో ఏమైందంటే సార్, మీరు అడిగారు సార్ మీరు కూడా ఏమైనా చేసారని, మా బావగారు ఉన్నారు కదా సార్ నన్ను ఇప్పుడు పెంచి పోషించిన ఆయనకి, అనుకోకుండా కోవిడ్ టైంలో ఏమైందంటే సార్ ఈ పసిరికలు అనేది వచ్చేసి చూసుకోక అది లివర్ మీద ఎఫెక్ట్ పడ్డది sir.
Oh sad.
So liver damage అయిపోయింది సార్.
ఉమ్.
ఆయనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి ఖచ్చితంగా, ఇంకొకరు డొనేట్ చేయాలి, అట్లయితే కానీ ఆయన బతకడు.
ఉమ్.
ఆ టైంలో ఏమైందంటే సార్ మా అక్క ఉంది కానీ ముందుకు రాలేదు సార్, కొంచెం భయపడుతుంది, పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లలు, కానీ వాళ్ళు బిలో ఎయిటీన్ ఇయర్స్. సో ఆ టైంలో ఏమనిపించిందంటే సార్ నాకు, నేను ఆల్రెడీ అవయవదానాల పైన నేను అవగాహన పరుస్తున్నా, ఇప్పుడు నాకు ఆల్రెడీ చిన్న ఉన్నప్పుడే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు, ఒకవేళ ఎవ్వరు ముందుకు రాకపోతే ఆయన చనిపోయారు అనుకో సార్, ఇద్దరు పిల్లలు అనాథ అవుతారు, మా అక్క కూడా ఇబ్బంది పడుతుంది.
ఉమ్.
సో మొత్తం ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరు నలుగురం కొలాప్స్ అయిపోతాం.
ఉమ్.
నేను ఒక్కని స్టెప్ ఫార్వర్డ్ వేస్తే అందరూ బతుకుతారు, ఆయన బతుకుతారు, మేము అందరం సెట్ అవుతాం.
ఉమ్.
రేపటి నాడు నేను చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం వేలాది మందికి వందలాది మందికి ఎవరైతే అవయవాలు ఇవ్వడానికి ముందుకు రాక ఎంతోమంది వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయి ఎంతోమంది అవస్థ పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా దీని వాళ్ళు దేశానికి ధర్మానికి ఉపయోగపడని ధనము శరీరము ఎంత పెరిగినా వృధా అంటాడు సార్ స్వామి వివేకానంద.
కరెక్ట్.
సో మన అట్లాంటి మన శరీరాన్ని మనం ఎట్లయినా పది మందికి ఉపయోగపడాలన్న ఆలోచనతోటి నేను ఒక స్టెప్ ముందరికేసిన సార్.
ఉమ్.
నేను బ్లడ్ రిలేషన్షిప్ కాదు సార్ ఆయనకి, ఒక కొడుకునో బిడ్డనో అయితేనేమో ఎమ్మటి అంగీకరిస్తారు, నేను నాన్ బ్లడ్ రిలేషన్షిప్.
అవును.
దీనికి మా కల్వకుర్తి ఆర్డీఓ సార్ అయినా సరే, రెస్పెక్టెడ్ సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైనా సరే, అప్పుడు ఆ తెలంగాణ గవర్నమెంట్లో అప్పుడు ఉన్నటువంటి మన జిల్లా హెల్త్ ఇన్స్పెక్టర్ గారు కూడా వీళ్ళందరూ కలిసి వాళ్ళందరితో సంతకాలు సేకరణ చేసుకొని ఈ అబ్బాయి ఇవ్వచ్చు లివర్ ఇవ్వడానికి ముందు వాళ్ళందరూ అప్రూవల్ చేసి నేను అప్పుడు యాక్సెప్ట్ చేసి నా సొంతంగా నేను ముందడుగు చేసి నా లివర్ ఇచ్చిన సార్.
ఉమ్. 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 ఎప్పుడు ఎప్పుడు జరిగింది?
టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చిన సార్.
ఓకే.
దాదాపు నా డెబ్బై శాతం లివర్ ఇచ్చిన సార్.
ఆ.
దాదాపు పది గంటల పైగా అయినటువంటి సర్జరీ సార్ ఇది.
ఓకే.
దాదాపు నా బాడీలో ఉన్నటువంటి చెస్ట్ నుంచి కడుపు వరకు కూడా వస్తారు సార్, చాలా పెద్ద సర్జరీ ఇది.
అవునా? ఆ.
సెవెంటీ పర్సెంట్ లివర్ తీసుకున్నారు.
ఉమ్.
మా బావగారు చనిపోయే వ్యక్తి నేను ఇచ్చిన లివర్ వల్ల ఆయన బతికింది sir.
Great.
Now is an active person. నేను కూడా నా లివర్ ఏదైతే డెబ్బై శాతం ఇచ్చినో అది నా లివర్ నాకు మళ్ళీ గెటప్ గెట్ బ్యాక్ అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా ఆరోగ్యంగా ఉన్నా.
ఉమ్.
నేను ఇప్పుడు ఎవరైతే అవయదానం చేస్తే ఇబ్బంది పడతారు, అనే ఆలోచన ఉన్న వాళ్ళందరికీ నేను ఒక ఎగ్జాంపుల్గా నిలిచాను సార్. ఇప్పుడు అందరు ముందరికి రావచ్చు, నన్ను ఎగ్జాంపుల్గా తీసుకొని ఎప్పుడన్నా ఎప్పుడైనా మీ కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది అయితే అవయవం ఎవరైనా ఇస్తే ఇబ్బంది పడతారు, టెన్షన్ భయం అని ఆలోచిస్తున్న వాళ్ళకి కూడా నన్ను మీరు చూసి మీరు అందరు ఫార్వర్డ్ కావచ్చు అనే ఆలోచనతోటి నేను ఆర్గన్ డొనేషన్ ఇచ్చిన సార్.
చేయాలి. గ్రేట్. చాలా గొప్ప, చాలా గొప్ప ఇది సాక్రిఫైస్ అనాలా లేకపోతే ఎగ్జాంపుల్ అనుకో నిజంగా.
సార్ సార్
ఎందుకంటే చాలామంది భయపడతారు, ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తారు, కానీ మన ఆర్గాన్ డొనేషన్ చేయడం అనేది బ్లడ్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రా ముందుకు రారు, రకరకాల భయాలు ఉంటాయి.
భయపడతారు సార్. సార్ బ్లడ్ బ్లడ్ ఇయ్యనికనే ముందరకు వస్తలేడు సమాజం సార్. అవును సార్, అవును సార్, భయాలు ఉంటాయి సార్. ఇస్తే ఏమన్నా అవుతుందేమో, ఫ్యూచర్లో ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందో, నాకు ఇంకా పెళ్ళి కూడా కాలే.
అలాంటి ఏమన్నా
కొంతమంది అట్లా కూడా అన్నారు, నువ్వు ఇప్పుడు ఇంకా పెళ్ళి కూడా కాలే, నువ్వు ఇప్పుడు లివర్ ఇచ్చినాకో రేపు అన్నాడు నీకు పెళ్ళి ఇబ్బంది అవుతుంది అన్నారు. నేను నా జీవితం పెళ్ళి కోసం కాదు, నా జీవితం సమాజం కోసం. వివేకానందుడు ఎన్నో చెప్పిండు, మన సొసైటీ కోసం చేయాలి. మనిషి అనేటోడు కాన్ ఖచ్చితంగా కాన్స్టెంట్గా ఉండడు, ఎప్పటికైనా ఫిక్స్డ్ కాదు కదా సార్. మనిషి అనేటోడు ఏదో ఒక రోజు చనిపోవడం ఖచ్చితంగా ఫిక్స్డ్. అది మన అది ఆదమర్చి మనం అందరం ఏదేదో చేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, కోట్లు సంపాదించిన లక్ష్యం, బిల్డింగ్ కట్టడమే లక్ష్యం అనుకుంటున్నాం. అది కాదు, మన మనిషి అనేటోడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు చచ్చిపోవడం పక్కా. కానీ మనం ఎందుకు ఇంత ఆర్వాటాలు పడడం, ఖచ్చితంగా మనం అందరం ఇన్స్పిరేషన్ ఇవ్వాలి, సమాజం కోసం పనిచేద్దాం, ఈ లైఫ్ ఒకటేసారి వస్తుంది అని ఆలోచిస్తూ
అది ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై తర్వాత మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏం లేవు.
ఎలాంటి హెల్త్ ప్రాబ్లం లేదు సార్. నిజంగా చెప్తున్నా, ఇచ్చిన తర్వాత ఒక్కసారి కూడా జ్వరం రాలేదు సార్. ఇంకా నా బాడీ స్ట్రాంగ్ అయింది, యాక్టివ్ అయింది సార్.
మీరు ఇలాగే పూర్తి ఆరోగ్యంతో ఇంకా బహు భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి, అంటే ఆర్గాన్ డొనేషన్ కాదు కానీ ఈ సా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలని మీరు మరింత విస్తృతం చేస్తూ మరింత మందికి స్ఫూర్తిగా నిలవాలి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
మీరు ఎదగడం మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎదిగేలాగా ప్రయత్నం చేస్తూ కేవలం మీకోసం మాత్రమే కాకుండా చుట్టూ ఉన్నటువంటి సొసైటీ కోసం కూడా ఏదో చేయాలనేటువంటి ఒక తపనతో ఉన్నారు.
అవును సార్, అంతే సార్. అవును సార్, అవును సార్,
ఇలాంటి ఆలోచన ఈరోజు సమాజంలో చాలా కొద్ది మందికే ఉంటుంది.
అవును సార్, అవును sir.
So అలాంటి ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా మీరు మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని, చేరుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
Sir sir
మా nhtv తరపు నుంచి మీకు all the best.
thank you, thank you so much sir. Jai Hind sir.
జై హింద్, జై హింద్. మరి విన్నారు కదా shiva kumar యొక్క తన యొక్క ప్రస్థానం. చాలా వయసులో చిన్నవాడే, కేవలం ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే ఇంతమంది పెద్దలను కలవడం కానీ, ఇన్ని అచీవ్మెంట్స్ కానీ అంత చిన్న విషయం ఏమి కాదు. national youth award అందుకోవడం, award అందుకోవడం మాత్రమే కాదు, అతను చేస్తున్నటువంటి ఈ సామాజిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, విద్యార్థిగా ఉన్నప్పుడే ఇన్ని పనులు చేస్తున్నాడు అంటే, అందులోనూ అంత బాల్యంలో అతనికి జరిగినటువంటి తల్లిదండ్రులను కోల్పోవడం, అలాంటి విషాదం నుంచి కూడా కోలుకొని అతను ఈ విధంగా లైఫ్లో ముందుకెళ్తున్నాడంటే ఎంతోమందికి ఇది డెఫినెట్గా ఈ ఈ యొక్క ఈ స్టోరీ చాలామందికి ఇన్స్పిరేషన్ కలిగిస్తుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి మీ యొక్క అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. అలాగే మా nhtv నుంచి ఇంకా ఎలాంటి అంశాలని కోరుకుంటున్నారో కూడా మీరు తప్పకుండా మాకు కామెంట్స్ ద్వారా మాకు చెప్పొచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. nhtv nationalist hub. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.